రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయత కార్యక్రమానికి NTR జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ చెరుకుమల్లి హనుమంతరావు గారు స్టూడియోకి విచ్చేశారు. హనుమంతరావు గారు నమస్తే అండి.
నమస్తే.
మీరు శనగ పంట సాగులో అతి తక్కువ ఖర్చుతో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తెగుళ్ల నివారణ ఆచరిస్తున్నారు. శనగ పంట ఏ నెలలో నాటుతారు?
నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తాం.
ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారు? ఎంత విత్తనం మోతాదు వాడతారు ఎకరానికి?
ఎకరానికి వచ్చి 50 కేజీలు విత్తనం వాడతామండి. JJ 11 అనే రకం ఒకటి. ఈ లాస్ట్ ఇయర్ మాత్రం అధిక దిగుబడి వస్తుంది వెరైటీ అని నంద్యాల వెరైటీని సాగు చేసాం.
శనగలో ప్రధానంగా ఆశించే ఎండు తెగుల నివారణకు ఏమేమి యాజమాన్య పద్ధతులు చేస్తారు?
ముందుగా బేయర్ కంపెనీ వాళ్ళ ట్రైఫాక్సిస్ట్రోబిన్ అనే కెమికల్ని 50 కేజీలకి 200 గ్రాములు బాగా కలిపి దాన్ని ఆరబెట్టుకొని విత్తనం విత్తుకుంటున్నామండి. అది బాగా యూస్ఫుల్ గా ఉంటుంది. ఎండు తెగుల్ని మ్యాక్సిమం చాలా వరకు అరికట్టగలుగుతుంది. దానికి ముందు భూమిలో ట్రైకోడర్మా విరిడి ఎకరానికి 4 కేజీలు బాగా మాగిన పశువుల ఎరువులో కానీ లేదా వానపాముల ఎరువులో కానీ కలిపి చెట్టు కింద కానీ లేదా షెడ్లో ఏదైనా నీడ బాగా నీడగా చల్లగా ఉండే ప్రదేశంలో పెట్టి దానిపైన గోనె పట్టలు కప్పి దానికి ఏమైనా నీళ్ళు చల్లుతా 3, 4, 5 రోజులు బాగా మాగనిస్తే దాని మీద బూజులా వస్తుంది. బూజులా వచ్చిన తర్వాత దాన్ని తీసుకెళ్లి చేలో తడిగా ఉన్నప్పుడు, భూమి తేమగా ఉండేటప్పుడు దాన్ని చేలో చల్లేసి కల్టివేషన్ చేసేసుకుంటే బాగా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. అది పొడి మీద చల్లితే ఇది పనిచేయదండి. విరిడి అనేది పొడి మీద చల్లితే దాంట్లో ఉండే బ్యాక్టీరియా చనిపోతుంది. అందుకని తడి మీద భూమి తేమగా ఉన్నప్పుడు మాత్రమే చల్లాలి. అలా చల్లి దాన్ని చేస్తే కొంతవరకు దాన్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
ఈ పద్ధతి మీరు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
మేము ఈ పద్ధతి దాదాపుగా 7 సంవత్సరాలు చేస్తున్నాం అన్నమాట.
దీనివల్ల మీకు మంచి ఫలితం ఉందా? ఎండు తెగులు చాలా వరకు నివారించబడుతుంది.
చాలా వరకు యూస్ఫుల్ అరికట్టగలుగుతున్నాం అండి. ఎక్కడెక్కడ లోపం ఉన్నా చాలా వరకు అరికట్టగలుగుతున్నాం.
ట్రైకోడర్మా విరిడి భూమిలో వేసినప్పుడు తేమ భూమిలో ఉండాలి.
తేమ బాగా ఉండాలి, భూమిలో తేమ ఉండాలి. మెయిన్ భూమిలో తేమ ఉన్నప్పుడు చల్లకపోతే దానిలో ఉండే బ్యాక్టీరియా చనిపోతుంది, దాని ఉపయోగం ఉండదు. కొంతమంది రైతులు ఏంటంటే ఏదో చేసేసామని అలా తీసుకెళ్లి పైన చల్లేస్తారు, దానివల్ల ఉపయోగం ఉండదు.
ఓకే.
భూమి తేమగా ఉండాలి.
శనగ సాగుకి ఎకరానికి ఎంత ఖర్చు ఉంది మీకు?
మ్యాక్సిమం 40 నుంచి 45 వేలు ఖర్చు అవుతుంది.
దిగుబడి ఎంత వస్తుంది? అంటే మీరు ఈ నంద్యాల వెరైటీ అన్నారు కదా, ఎక్కువ దిగుబడిని ఇచ్చే వెరైటీ, ఎంత దిగుబడి వచ్చింది మీకు?
10 నుంచి 11, 12 క్వింటాలు కూడా ఈ సంవత్సరం మాకు 11 క్వింటాలు దిగుబడి. JJ 11 తగ్గిన దగ్గర కూడా ఇది బాగా దిగుబడి వస్తుంది. గింజలన్నీ యూనివర్సల్ గా ఉంటాయండి. దానివల్ల కానీ ఒకే సైజుగా ఉండి యూనివర్సల్ గా ఉండటం వలన దాని దిగుబడి బాగా ఉందనిపించింది.
శనగ పంట సాగుకి ఖర్చులు పాను నికర ఆదాయం ఎంత వస్తుంది?
మ్యాక్సిమం 10,000 ఎకరాదాయం ఉంటుంది దానివల్ల శనగ పంటకి.
శనగ పంటలో ఎండు తెగుల నివారణకు తక్కువ ఖర్చుతో మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.